హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇయ్యాలనే మేము నాట్లు మొదలు పెట్టినాం. ఎప్పటికీ ప్రతి సంవత్సరం సత్తన్నకే నాటుకు పెడతాం, నాటు పెడతాం సారం సత్తన్నకు. ఇవాళ కూడా ఇగో సారం సత్తన్న వాళ్ళది మూడు ఎకరాల నారున్నది. ఇక మేము అందరం అయితే వచ్చినాం. ఇవాళ ఫుల్ ఎండలు కొడుతున్నాయి. ఇన్ని రోజులు ఇండ్లల్లో ఉండి ఉండి ఇక ఎండకు వెళ్ళేసరికి పానం అంతా కొంచెం అతలా కుతలం అవుతుంది. ఇక అగో మా బాబాయ్ నారు మోత్తాండు, ఇక మా ఫ్రెండ్ వస్తాంది, అగో మా దోస్తు.
ఎండ ఫుల్ కొడుతుంది.
ఆ ఎండ అయితే బాగా కొడుతుంది. ఇక ఏం చేస్తాడో దేవుడు అయితే. ఇక అందరు నీళ్లు తాగుతారు రఘు.
అట్లా జరుగు కూడా లేదు,
మబ్బు లేదు, మాయ లేదు, ఏమి లేదు. ఇగో నారైతే వీకినాం. ఇక అందరైతే ఇక నీళ్లు తాగుతారు. ఇగో నారు వీకినాకనే.
ఎండ బాగా కొట్టేటట్టే ఉంది ఇవాళ.
ఇగో ఈ కనబడేది అంతా ఇప్పుడు మేము పెట్టే పొలమే. ఇక ఈ కనబడేది మొత్తం.
Hi friends,
ఇక మా అత్త హాయ్ ఫ్రెండ్స్ అంటాంది. ఇక Comedy మొదలవుతుంది ఇక.
how are you? ఇలా ఫస్ట్
ఇక నెల రోజులు మా అత్త కామెడీ చూడుండ్రి. ఇక మా అత్త కామెడీ ఏమేం చేస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఫస్ట్ ఫస్ట్
ఆ
నాటు వేడు సరన్ సత్తానికి వచ్చినాం.
ఆ
మంచిగా అందరం మంచిగా ఉండాలి. మీరు కూడా మమ్మల్ని దీవెనించారు.
ఆ ఓకే, అందరాట మాకు ఆల్ the best చెప్పుండ్రి.
దాంట్లో పోయివాను అన్న పోయివాను
లాస్ట్ మీకు పాటిస్తాం.
మా అత్తకొచ్చిన కైకిళ్ళతోటి మీకు పార్టీ ఇస్తుందట. అందరు మాకు ఆల్ the best చెప్పుర్రి. ఇవాళ పదిహేడు మంది వచ్చినాం, మూడు ఎకరాలన్నర పొలం.
హాయ్ ఫ్రెండ్స్, నారు నారు
అన్నం తినే టైం అయింది. ఇక పొలం అయితే ఎక్కడ దక్కనే ఉందా. ఓ స్తంభాలు వేస్తామా అని ఒకటి ఏందో మిషన్ వచ్చింది, కరెంటు వాళ్ళు ఒక మిషన్ తీసుకొచ్చిర్రు. మా పని ఎక్కడ దక్కనే ఉంది. అన్నానికైతే కూర్చున్నాం. వాళ్ళు నీళ్ళేదే లేదు, మరి ఎట్లా తింటారులా? రాంగ్ ఐసుగడ్డ నీళ్ళు తెత్తే ఇగో మొత్తం వేడైపోయినాయి నీళ్ళు. అంత ఎండ కొడుతుంది. ఇది వర్షాకాలమా లేకుంటే ఎండాకాలం అన్నట్టుంది.
నువ్వేదనుకుంటున్నావు, నువ్వేదనుకుంటే గదే అనుకో.
నేను ఏదనుకుంటా అదేనా? ఏమో ఇది ఎండాకాలం లెక్కనే ఉంది అయితే మరి ఎండాకాలం ఏందని. తినుర్రి తినుర్రి. ఇవాళ అందరు రాజన్న బిడ్డలే ఉన్నారు. సోమవారం అందరికి ఒక పొద్దులే, ఒక ముగ్గురం మాత్రమే కాదు,
హాయ్ హాయ్, చల్ల ఉన్నాయి అక్క.
ఆ తల్లి కూడా రాజన్న బిడ్డే.
హాయ్ కాదు, హాయ్ అని చెప్పాలి.
<laughs>
బాగుంది.
ఎండ కొడుతుందని ఇగో నిమ్మకాయ ఉప్పు తీసుకొచ్చిన, ఇక బీపీ గిట్ట డౌన్ కాదు ఇక్కనని. మళ్ళా ఇగో మేడాన్ని అడిగి ఒకటి ఓఆర్ఎస్ ప్యాకెట్ తీసుకొచ్చినాం. ఇక గిన్ని జాగ్రత్తలు తీసుకుంటాను నాటు పెట్టబోయేటోళ్ళం ఈ ఎండకు భయపడి. మధ్యాహ్నం వేసుకోవడానికి కాల్షియం ట్యాబ్లెట్లు. ఇగో ఇవాళ పప్పు కూర మాది,
కాకర.
అన్నం. ఇగో మాది పప్పు.
సాయంత్రం నీళ్ళు ఉన్నాయా?
పప్పులో ఒక నిమ్మకాయ వక్క.
వారే తగ్గారు మరి ఆ నుంచి ఇటు అన్నది అక్కడ ఉన్నాయి కదా రెండు లేవు, అలా బాటలలో ఉన్నాయి తింటారు.
అందరికి ఒక పొద్దులు అప్పాలు తెచ్చుకున్నారు, కొంతమంది కారాలు తెచ్చుకున్నారు. ఇక అన్నం తెచ్చుకున్న వాళ్ళం మేము తక్కువ మంది.